రాజకీయ కారణాలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాకినాడ జిల్లా కాజులూరు, తొండంగి, తుని, కోటనందూరు మండలాల్లో రాజకీయ వేధింపులకు పాల్పడుతూ అప్పటి వరకు పనిచేస్తున్న వీవోఏలను తొలగించి తమ కార్యకర్తలను నియమించుకుంటున్నారని, తొలగించిన యానిమేటర్లను తిరిగి విధుల్లోకి తీసుకురావాలని సిఐటియు ఆధ్వర్యంలో యానిమేటర్ల సంఘం డిఆర్డీఏపీడీకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజకుమార్, వివోఏ ఉద్యోగుల సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షురాలు గంగాభవాని మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ కలుగజేసుకుని తొలగించిన వారిని విధుల్లోకి తీసుకునేలా రాష్ట్ర హైకోర్టు తీర్పు అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో S Venkatalakshmi, D Nagamani, K Gangabhavani, M Durga, K Sandhya, T Nagavarahalu, A Lakshmiparvathi, M Sarojini, G Shyamala.
ఈరోజు తొలగించినటువంటి వివోఏల్ని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని పీడీ గారిని కలవడానికి నాలుగు మూడు మండలాల నుంచి తొలగించిన వివోఏల్ని తీసుకొని రావడం జరిగింది. కారణం ఏంటంటే తొండంగి, జగ్గంపేట, తర్వాత కోటనందూరు, తుని, కాజులూరు గ్రామాల్లో వివోఏల్ని తొలగించారు. గత కొంతకాలంగా వారు ఎన్నిసార్లు గ్రామ సంఘం తీర్మానాలు తెస్తున్నప్పటికీ కూడా వాళ్ళని పట్టించుకోవటం లేదు. ఇక్కడ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళందరినీ తొలగించాలనడం చాలా వరకు అన్యాయం. ఎందుకనంటే ఇప్పుడు ఇప్పుడు ఉద్యోగస్తులకి ప్రభుత్వంతో పని ఉండదు. ఏ ప్రభుత్వం వచ్చినా పనులు చేస్తాం ఆ ప్రభుత్వానికి. కానీ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా మార్చడానికి మమ్మల్ని కాంట్రాక్ట్ బేసిక్ మీద ఈ ఇన్ని సంవత్సరాలని మమ్మల్ని తీసుకోలేదు. మమ్మల్ని తీసుకునేదల్లా మమ్మల్ని తీయాలన్నా వేయాలన్న అధికారం గ్రామ సంఘాన్ని బైలా ప్రకారం గ్రామ సంఘాన్ని పక్కన పెట్టి, బైలాలో ఉన్న విధానాలను పక్కన పెట్టి వివోఏలు అందరినీ కూడా తొలగిస్తున్నారు. గ్రామ సంఘం కావాలన్నటువంటి వివోఏని తొలగించడానికి ఎటువంటి సిబ్బందికి కూడా ఎటువంటి అధికారము లేదు. కాకపోతే ఆ రూల్స్ని పక్కన పెట్టి సిబ్బంది గ్రామ సంఘాలకు హాజరవడం, వాళ్ళకి నచ్చిన వారికి గ్రామ సంఘం తరపు నుంచి సపోర్ట్ చేయడం, వాళ్ళకి నచ్చని వారిని పక్కకి తొలగించడం లాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు మేము అడుగుతున్న ఇప్పుడు మేము అడగడానికి వచ్చిన వివోఏలు ఎవరు కూడా ఎటువంటి తప్పులు చేయలేదు. కాకపోతే ఆ ప్రభుత్వంలో వీళ్ళు ఉద్యోగాల్లో వేసుకున్నారు అంతే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఆ ప్రభుత్వంలో వేసుకున్న వాళ్ళు తొలగించడానికి చాలా వరకు నిర్ణయాలు తీసేసుకున్నారు. వీళ్ళని గత కొంతకాలంగా పక్కన పెట్టారు. పక్కన పెట్టినప్పటి నుంచి అప్పటి నుంచి కూడా డిఆర్డిపీడీ గారిని, జిలానీ గారిని వీళ్ళందరినీ కూడా కలుస్తున్నారు. మేము కూడా తదుపరి తదుపరి మేము కూడా ధర్నాలు చేయడం, విధుల్లోకి తీసుకోమని చెప్పడం, కలెక్టర్ గారికి చాలాసార్లు విన్నవించుకోవడం కూడా జరిగింది. కానీ వీళ్ళని ఇప్పటికీ కూడా విధుల్లోకి తీసుకోలేదు. ఇది చాలా అన్యాయం. వీళ్ళందరికీ కూడా గ్రామ సంఘాలు తీర్మానాలు ఇచ్చేయి. మా ఉద్యోగాలు గ్రామ సంఘ తీర్మానాలతోనే నిలబడతాయి అన్నది జగమెరిగిన సత్యం. ఇందులో సిబ్బంది ప్రమేయం లేకుండా మా తొలగించిన వాళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లో తీసుకోవాలని ఈ రోజు పీడీ గారిని కలవడానికి వచ్చాం.
డిఆర్డిఏ పీడీ గారిని తొలగించిన యానిమేటర్లని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ అడగడం కోసం ఇవాళ కాకినాడ జిల్లా డిఆర్డిఏ ఆఫీస్కి వచ్చాం. నా పేరు చెక్కల రాజ్ కుమార్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. వివోఎల్ని తొలగించడం అన్యాయం, అక్రమం. వీళ్ళ తొలగింపులో అధికారుల ప్రమేయం కలగజేసుకోకూడదు అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. తీర్పిచ్చిన దాని ప్రకారం వీళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలి. ఒకవేళ తప్పు చేసి ఆర్థిక తప్పులు ఏమైనా జరుగుంటే తొలగించితే అది న్యాయం. కానీ మీరు ఇప్పుడు దాకా చేశారు కదమ్మా, ఇప్పుడు మా కార్యకర్తలు పెట్టుకుంటాము అనేటువంటి ఏకైక కారణంతో గ్రామ సంఘంలోంచి ఈ వెనకాల ఉన్నటువంటి వివోఏలందరినీ తొలగించడం జరిగింది. ఇది ఐదారు మండలాల్లో, కాకినాడ జిల్లాలో ఐదారు మండలాల్లో జ జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎవరిని తొలగించము అని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ చూస్తూ ఊరుకుంటుంది తప్పితే వివోఏలకి తొలగింపులు జరుగుతున్న చోట్ల అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయటం లేదు. హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, వివోఏని తొలగించాలన్నా కొత్త వారిని వేసుకోవాలన్నా గ్రామ సంఘం తీర్మానం ముఖ్యమే తప్పితే ఇందులో అధికారుల పెత్తనం ఉండడానికి వీల్లేదు అని చెప్పి చాలా స్పష్టంగా హైకోర్టు తీర్పులో పేర్కొంది. కానీ వీళ్ళని తొలగించేటప్పుడు అక్కడ గ్రామ సంఘం సమావేశం జరుగుతున్నప్పుడు ఏపీఎంలు వెళ్ళి అక్కడ కూర్చుని మీరు కనుక ఈ తీర్మానాన్ని అమలు చేయకపోతే మీకు లోన్లు రాకుండా చేస్తామని చెప్పి గ్రామ సంఘ సభ్యులందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆ తీర్మానాలు బలవంతంగా చేయించి ఇప్పుడు వీళ్ళని తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికారులు మళ్ళీ గ్రామ సంఘం తీర్మానం చేస్తే ఉద్యోగాలు కొంతమందికి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఎలాగైతే తొలగించారో, ఎలాగైతే మీరు మీ ప్రమేయంతో తొలగించారో వీళ్ళందరినీ కూడా అదే పద్ధతిలో మళ్ళీ తిరిగి వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు చిరుద్యోగులండి, వీళ్ళకి ఇచ్చే జీతం కూడా ఎనిమిది వేలేమో గవర్నమెంట్ ఇస్తే రెండు వేలేమో గ్రామ సంఘం వేస్తుంది. అలా అక్కడ రూపాయి అక్కడ రూపాయి అక్కడ రూపాయి పోగేసుకుని బతకాల్సినటువంటి చిన్న చిరుద్యోగులు, వీళ్ళ మీద మీ ప్రతాపం ఏంటి? హైకోర్టు తీర్పుని డిఆర్డిఏ పీడీ గారు అమలు చేయాలి. అమలు చేయకపోతే జిల్లా కలెక్టర్ గారు కలగజేసుకుని పీడీ గారి చేత ఈ తొలగించిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకునేలాగా చర్యలు తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజకీయ వేధింపులు ఆపకపోతే గనక రాబోయే రోజుల్లో యానిమేటర్లు, వివోఏలు ఇతర కార్మిక సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిక తెలియజేస్తాం.